నాయన గౌరమ్మకి కూడా నీళ్ళ దావతలు కలిగినాయండి.
అలాగే అలాగే.
అయ్యా
ఫోటో తీసుకుని పంప.
నుంచుంటావులేండి అయ్యారు.
ఉమ్.
ఏ
కూర్చో కూర్చో దేవుళ్ళు తీస్తున్నారు.
ఏం చేసుకో చేసుకో.
దేవుళ్ళు తీస్తున్నారు.
దేవుని తీసుకుని నిన్ను తీస్తా.
అప్పుడు కూడా నాయన
అలాగే అలాగే.
గౌరమ్మ కూడా నాయన గంగ వెళ్ళిపోయినాగా గడిచేపటికి గౌరమ్మకి కూడా నాయన గౌరమ్మ తల్లికి కూడా నాయన నీళ్ళ దావతలు కలిగినాయండి.
అలాగే అలాగే. ఆహా. అలాగే. అలాగే.
నీళ్ళ దావతలు కలిగి బంగారు బిందించుకొని మల్లన్న గుండాల తానెళ్ళినాదా, ఏరన్న గుండాలో తానెళ్ళినాదా.
ఆ, అలాగే. నాదా. అలా వెళ్ళినాదా.
ఈ చెరువులు క్షేత్రాలన్నీ కూడా మల్లన్న గుండాలు ఎర్రన్న గుండాలు అన్నీ కూడా కళ్ళ నెతికేసిందండి.
అలాగే అలాగే.
నెతికేసేయాలకే గంగా లేదండి, గంగా కనపడతా లేదు, గంగ మాయమైపోయింది, ఎండగట్టేసింది గంగాదేవి.
అలాగే. అలాగే అలాగే. అలాగే అలాగే. అలాగే అలాగే. అలాగే.
అప్పుడు కూడా నాయన ఆ తల్లి కూడా నాయన అంటే కోపం కానండి బాబయ్య.
ఆహా. అలాగే అలాగే. పర్లేదు చెప్పే మళ్ళీ
వేపన వారు చిన్నదా తల్లి కా గౌరమ్మ తల్లి, బాబు కుమారుడా నేను పేపన వారు చిన్నదాన్ని, నాకు నీళ్ళ దేవతలు కూడా నాయన నేను తాను లేకపోతే ఒక్క గడి కూడా నేను ఉండలేను రా కుమారుడా.
అలాగే అలాగే. అలాగే. ఆహా. అలాగే అలాగే. అలాగే.
ఇదిగో కుమారుడా, ఇదిగో మీ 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 నాన్నగా మీ తాతగారు
ఆ. అలాగే అలాగే.
లచ్చుడు గారు, లచ్చుడు గారు ఎంత కొరవైనా ఎంత లెక్కైనా అది పెద్ద నుయ్య.
అలాగే. అలాగే. అలాగే.
ఆ నూతికాడకెళ్ళి ఓ కావుడు మంచినీళ్ళు తీసుకురారా ఎర్రభద్రుడా అని అడుగుతుందండి ఎవరో గౌరమ్మ తల్లి.
అలాగే అలాగే. ఆహా.